వీళ్ళందరూ కూడా మజ్లిస్ పార్టీ చేతిలో కీలు బొమ్మలుగా ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ, ప్రధాన ప్రతిపక్ష పార్టీ వ్యవహరిస్తా ఉన్నారు. ఎంఐఎం పార్టీ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నన్ని రోజులు బుల్లెట్ మీద ప్రగతి భవన్కి వెళ్ళేవాడు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే బుల్లెట్ మీద ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇళ్ళకి వెళ్తా ఉన్నారు. అందుకే తెలంగాణ ప్రజలను కోరుతా ఉన్నాను, 400 సంవత్సరాలు నిజాం పరిపాలనలో, రజాకారుల దౌర్జన్యంలో, అనేక రకాల అత్యాచారాలకు, దౌర్జన్యాలకు, దోపిడీకి, అణిచివేతకు, అకృత్యాలకు గురైనటువంటి తెలంగాణ ప్రజలు మరొకసారి మజ్లిస్ పార్టీ చేతిలో బందీలుగా మారకుండా చూడాల్సినటువంటి అవసరం.